హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా channel Vikshitha Krishna allrounders family. ఈరోజు వెజిటేబుల్ బిర్యానీని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం. ఈ పద్ధతిలో కనుక చేసుకుంటే వెజిటేబుల్ బిర్యానీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఖచ్చితంగా ట్రై చే ట్రై చేసి అయితే చూడండి. ఇలా కనుక చేసుకుంటే మసాలాలు అనేవి ఎక్కువ తక్కువ కాకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే బిర్యానీ అయితే వస్తుంది. అలాగే బిర్యానీ కూడా కింద మాడకుండా చాలా బాగా వస్తుంది అన్నమాట. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా ఒక కామెంట్ అయితే చేయండి. వెజిటేబుల్ బిర్యానీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బాస్మతి రైస్ని అయితే వాష్ చేసుకొని అందులో వాటర్ వేసుకొని ఒక గంట పాటు అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఈ వెజిటేబుల్ బిర్యానీలోకి బఠానీ, అలాగే మిల్ మేకలు, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకోవాలి. వెజిటేబుల్స్ వచ్చేసి త్రీ క్యారెట్స్, అలాగే పెద్ద ఆనియన్స్ అయితే త్రీ సరిపోతాయి. ఈ చిన్న ఆనియన్స్ కాబట్టి సిక్స్ తీసుకున్నాం. అలాగే రెండు నిమ్మకాయలు, మూడు ఆలుగడ్డలు, నాలుగు టమాటాలు కూడా తీసుకోవాలి. వీటిని మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటికి ఈ వెజిటేబుల్ బిర్యానీకి మసాలాలు ఏం కావాలో చూద్దాం. లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మిరియాలు, అలాగే యాలకులు, నల్ల యాలకులు, స్టార్ ఫ్లవర్, షాజీరా, కస్తూరి మేతి కావాలి. ఇవి ఎంత క్వాంటిటీలో తీసుకోవాలంటే ఈ మిరియాలు అనుకోండి ఒక పది నుంచి పన్నెండు అట్లా తీసుకోండి. యాలకులు, నల్ల యాలకులు ఒక నల్ల యాలకులు అనుకోండి ఒక నాలుగైదు అట్లా తీసుకోండి. యాలకులు మాత్రం ఒక పది వరకు తీసుకోండి. స్టార్ ఫ్లవర్ అనుకోండి ఒక ఐదు తీసుకోండి. షాజీరా ఒక స్పూన్ తీసుకోండి. ఒక ఐదారు బిర్యానీ ఆకు తీసుకోండి. ఒక ఇంచు మందం ఉన్న ఒక ఐదారు దాల్చిన చెక్కలు తీసుకోండి. అలాగే లవంగాలు వచ్చేసి పది నుంచి ఇరవై వరకు అండి తీసుకోండి. అంటే అవి ఎంత మోతాదులో వేయాలన్నది మన ఇష్టం అన్నమాట. అంటే కొంచెం మసాలాలు ఎక్కువ తింటారు అనుకోండి, ఈ ఇప్పుడు నేను చెప్పిన విధంగా వేసుకోండి. కొంచెం తక్కువ కావాలనుకుంటే కొంచెం తగ్గించేసి అయితే వేసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. అలాగే ఒక కప్పు పెరుగు కూడా కావాలి. జీడిపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో నెయ్యి వాడుకోవచ్చు, అలాగే ఆయిల్ కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలా మనం ముందుగా అయితే మిల్ మేకర్ని ఒక ఐదు నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో ఉంచి వడపోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ని మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కట్ట కొత్తిమీర, పుదీనా అయితే కావాలి. ఇంత మోతాదులో అయితే సరిపోతుంది. అలాగే ఆనియన్స్ని అయితే ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వల్లనే బిర్యానీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. డైరెక్ట్గా వెజిటేబుల్ వేసినప్పుడు కూడా వేసుకుంటే బాగానే ఉంటుంది. కాకపోతే ఇలా అయితేనే ఈ విధంగా చేసుకుంటేనే ఫ్రైడ్ ఆనియన్స్ అనేది పర్ఫెక్ట్గా బిర్యానీ అయితే వస్తుందండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. కొన్ని ఆనియన్స్ ఉంచుకుంటే ఇవి మనం వెజిటేబుల్స్ వేసినప్పుడు వేసుకోవచ్చు అన్నమాట ఈ ఆనియన్స్ని.
ఇలా ముందుగా సిమ్లో పెట్టేసుకొని తర్వాత ఆనియన్స్లో ఉన్న వాటర్ బయటకు వచ్చిన తర్వాత హైలో పెట్టి ఫ్రై చేసుకోవచ్చు. ముందుగా రైస్ను ఉడికించుకోవడానికి అయితే ఒక గిన్నెలో వాటర్ వేసుకొని స్టవ్ ముట్టించుకున్న తర్వాత ఈ మసాలాలు అన్నీ ఉన్నాయి కదా, వీటిలో కొంచెం కొంచెం మోతాదులో ఇవన్నీ మనము ఈ వాటర్లో అయితే వేసేసుకోవాలి. ఇంత ప్రాసెస్ కాకుండా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. వెజిటేబుల్ బిర్యానీని కుక్కర్లో వేసుకోవచ్చు. అది కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్లో నెయ్యి వేసేసుకొని మసాలా అన్నీ అందులో వేసుకొని ఆనియన్స్ వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వెజిటేబుల్స్ వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపా కరివేపాకు మన ఇష్టము, అసలు వేయలేరు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు అట్లా కుక్కర్లో పెట్టుకొని చేసుకుంటే. అవన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని మసాలాలు వేసుకొని అందులో వాటర్ పోసుకొని అవి కూరగాయలు అనేవి మగ్గిన తర్వాత ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని కూడా అందులో వేసేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మన రుచి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మనము కుక్కరు అలా పెట్టేసుకుంటే ఒక రెండు విజిల్స్ మనకు వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోతుంది. అట్లా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనం పర్ఫెక్ట్గా మాత్రం కావాలంటే ఈ విధంగా మాత్రం చేసుకోవాలండి. అలా ఆ మసాలాలన్నీ అలా వేసిన తర్వాత కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూనెడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ బియ్యానికి బట్టి రైస్కి టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే రెండు స్పూన్ల సాల్ట్ కూడా వేస్తున్నా, మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు అయితే వేసుకోండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇందులో కావాలంటే కొంచెం నిమ్మరసం పిండుకోండి, కొత్తిమీర పుదీనా కూడా కావాలంటే వేసుకోవచ్చు. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అయినాయి కదా, వీటిని తీసి పక్కన పెట్టుకొని కొంచెం ఆయిల్ ఉన్నది కాబట్టి నేనైతే అందులో జీడిపప్పులు అయితే వేయించుకుంటున్నా. ఇదే ఆయిల్ని మనం బిర్యానీలోకి కూడా వాడుకోవచ్చు. ఇది మళ్ళీ మళ్ళీ యూజ్ చేయొద్దు కాబట్టి ఒకసారి అట్లా యూజ్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఈ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఈ మసాలాలు, బాస్మతి రైస్ వల్లనే ఈ టేస్ట్, బిర్యానీ టేస్ట్ అనేది అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ జీడిపప్పు ఉంది కదా, వీటిని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఫైనల్లో వేసుకోవచ్చు అనమాట. ఇలా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా ఎసరు వచ్చిన తర్వాత ఇందులో అయితే మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయిగా, వాటిని అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం వడపోసుకొని పక్కన పెట్టుకోవాలి. లేకపోతే మనము ముందుగానే ఇటు వెజిటేబుల్స్ చేసుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా తీసి కూడా వేసుకోవచ్చు. ఇంకా మన వీలుని బట్టి ఎట్లా అయితే అట్లా. కాకపోతే కంపల్సరీగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. స్టవ్ ముట్టించేసుకొని ఒక కొళాయి పెట్టి ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి, లేదా నెయ్యి. నేనైతే కొంచెము ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ ఉంది కదా, అయితే అది కూడా వేసేసుకున్నా. ఈ మసాలాలు అన్నీ అయితే ఇందులో వేసుకోవాలి.
చూసారా అండి, మన నెయ్యి కదా తొందరగా ఇట్లా వేడైపోతుంది అనమాట. ఆయిల్ అనుకోండి ఇంత తొందరగా అయితే వేడి కాదు, తొందరగా మాడిపోతుంది అనమాట. ఖచ్చితంగా సిమ్లోనే పెట్టి చేసుకోవాలి తాలింపు అన్నది. ఇలా మసాలాలన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకవేళ మీకు మసాలాలు ఎక్కువ వద్దనుకుంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసుకోండి, అది పూర్తిగా మన ఆప్షనలే అన్నమాట. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇవి పచ్చి పచ్చిగా ఉంటే ఒక ఫ్లేవర్ ఉంటుందండి, కొంచెం ఫ్రై అయితే ఒక ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇందులో వెజిటేబుల్స్ అనేవి ఉన్నాయి కదా, మనం కట్ చేసి పెట్టుకున్నాయి, అవి అయితే వేసుకోవాలి. క్యారెట్స్, టమాటోస్, అలాగే ఆలుగడ్డలు, పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఆనియన్స్ ఉన్నాయి కదా అవి, బఠానీలు, ఇవన్నీ అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి, కొంచెం మగ్గనియాలన్నమాట. ఈ సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి, లేకపోతే ఇప్పుడే హైలో పెట్టేసుకొని చేసుకుంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే సిమ్లో పెట్టేసి చేసుకోవాలి. ఈ మీల్ మేకలు ఉన్నాయి కదా ముందుగా ఉడికించుకొని, అంటే వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్నాయి, అవి కూడా ఇందులో వేసుకొని ఈ వెజిటేబుల్స్ తగ్గట్టు అయితే టేస్ట్ తగ్గట్టు మనం సాల్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంది కదా అది కూడా వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నది ఫ్రెష్గా ఉంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. వీలుంటే ఫ్రెష్గానే చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మనమైతే ఇంక ఇందులో ఈ వెజిటేబుల్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. కొంచెం తక్కువనే వేసుకోండి, ఎందుకంటే మసాలాలు కనుక వేసినాం కదా మళ్ళీ ఎక్కువ అవుతుంది అనమాట. మా కారం అయితే ఎక్కువ ఏమి ఉండదు, అందుకే నేనైతే ఒక స్పూన్ వేసి కొంచెం వేసిన. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిసేపు కూడా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఇందులో మసాలాలు అయితే వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, బిర్యానీ మసాలా కూడా ఉంటుంది కదా అది కూడా వేసుకోండి. బిర్యానీ మసాలా ఉన్నా లేకున్నా ఈ మాత్రం ధనియాల పొడి, గరం మసాలా అయితే కంపల్సరీగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకొని కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. కస్తూరి మేతి కూడా వేసుకోవాలండి. చెప్పిన కదండి, కస్తూరి మేతి వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు అన్నా వేయకపోతే ఈసారి అయితే ఖచ్చితంగా వేసి చూడండి. కూర ఫ్లేవర్ అనేది మారిపోతుంది, బిర్యానీ అయినా కూరలైనా ఏదైనా సరే. ఇవన్నీ వేసుకొని కొత్తిమీర, పుదీనా ఇప్పుడు వేసుకోవచ్చు, తర్వాత కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఇందులో పెరుగు ఉంది కదా అదైతే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. పెరుగేసిన తర్వాత అస్సలు అయితే హైలో పెట్టకూడదండి, మాడిపోతుంది. పెరుగేసిన తర్వాత ఎమ్మటే సిమ్లోనే పెట్టేసుకొని వేసుకోవాలి.
ఇలా చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. మనం హైలో పెట్టి కనుక చేసుకుంటే ఖచ్చితంగా మాడిపోతుంది. కొంచెం ఓపికతోనైతే సిమ్లో పెట్టి అయితే చేసుకోండి. ఇలా పెరుగేసుకున్న తర్వాతనైతే ఒక ఐదు నిమిషాల తర్వాతనైతే ఇంకా ఇందులో కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు కొంచెం వేసుకోవచ్చు అనమాట. కొత్తిమీర పుదీనా వల్ల కూడా టేస్ట్ బాగుంటుందండి. అయితే అస్సలు స్కిప్ చేయకండి, ఖచ్చితంగా వేసుకోండి. మీకు ఆ బిర్యానీ ఫ్లేవర్ అనేది కావాలంటే. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉడకాలండి. ఇంకా చూసారా, ఎక్కడ కూడా మాడలేదు, మాడకూడదు కూడా. ఎంత బాగుంటుందండి టేస్ట్, చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి అయితే చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మ రెండు నిమ్మకాయలు కావాలి కదా, మనం రైస్లో ఒక హాఫ్ చెక్క నిమ్మ, లేకపోతే చిన్న సైజ్ అనుకోండి ఒక నిమ్మకాయ రైస్లో పిండుకోవాలి. ఈ కూరలో కూడా ఒక అరచెక్క అయితే నిమ్మరసం పిండుకోవాలి. ఇలా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న అన్నం ఉంది కదా, దీన్ని వడపోసుకొని పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే అందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ అయితే మంచిగా మగ్గిపోయింది అన్నమాట. ఇప్పటి నుంచి అయితే సిమ్లోనే పెట్టాలండి. అసలు మొత్తం సిమ్లో పెట్టి చేసుకున్నా పర్లేదు అన్నమాట. మనకు పర్ఫెక్ట్గా రావాలంటే కొంచెం ఓపిక సహనాలు అయితే ఉండాలి. ఇప్పుడైతే కొంచెం మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని రైస్ని అయితే వేసుకోవాలి. ఇది కేజీ కాబట్టి నేను ఒక లేయర్ వేసి మళ్ళీ కొన్ని ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర పుదీనా వేసి మళ్ళీ లేయర్ లెక్క వేసిన డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు అండి. అది మన ఇష్టం, మన ఓపిక, మనకు టైం ఉన్నదాన్ని బట్టి చేసుకోవచ్చు అన్నమాట. ఎట్లా వేసుకున్నా ఈ అన్ని వెజిటేబుల్స్ ఈ మసాలాలు వేస్తాం కాబట్టి ఫ్లేవర్ అయితే యాజ్ it is అయితే వస్తుంది. ఇలా రైస్ని ఒక సగం వేసుకున్న తర్వాత మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఇవి ఉన్నాయి కదా కొత్తిమీర పుదీనా ఇవైతే వేసుకోవాలి. కొత్తగా చేసుకునే వాళ్ళు కనుక ఇలా వేసుకుంటే టేస్ట్లో మాత్రం ఏ గింత కూడా తేడా రాకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. అందుకే డీటెయిల్గా ఏ టు జెడ్ అయితే నేను చూపిస్తున్నా. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర వేసుకొని మళ్ళీ రైస్ని వేసుకొని మళ్ళీ పైన కొత్తిమీర పుదీనా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఈ నిమ్మ చెక్క అన్నది నిమ్మరసం కూడా పిండుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనము చెప్పిన కదండి ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర పుదీనా ఇవి వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలన్నమాట. అవి వేసుకొని ఒక ఇంకా మూత పెట్టేసేసుకొని సిమ్లోనే ఉడికి బిర్యానీ అనేది చేసుకోవాలి. ఇంకా మందపాటి కళాయి అయితే మాడదండి, నార్మల్గా అయితే తొందరగా మాడిపోతాయి అన్నమాట. మందపాటి గిన్నె ఉంటే అవి తీసుకోండి.
అసలు ఈ బిర్యానీ చేస్తుంటే టేస్ట్ అయితే అంటే టేస్ట్ చెయ్య ముందుకు కూడా మనకు అది స్మెల్ వస్తుంటే ఆ ఫ్లేవర్ అసలు మన ఇల్లంతా గుమగుమలాడిపోతూ ఉంటుంది అన్నమాట. అంత బాగుంటుంది ఆ స్మెల్, అంత బాగుంటుంది అన్నమాట. ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది, నోరు ఊరుతుంది అన్నమాట. మళ్ళీ ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఫస్ట్ టైం చేస్తుర్రు అనుకోండి, మూత పెట్టేసి గోధుమ పిండిని కలుపుకొని చుట్టూ ఆవిరి పోకుండానైతే గోధుమ పిండి పెట్టేసుకోండి. లేకపోతే ఇలా బరువు ఉన్న వస్తువులు ఏవైనా పెట్టి వేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని ఒక పావు గంట వరకు అయితే సిమ్లో పెట్టేసుకొని బిర్యానీ అయితే ఉంచుకోవాలి. ఒక పావు గంట తర్వాత అయితే స్టవ్ బంద్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు అయితే దీన్ని ఓపెన్ చేయకూడదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇంకా ఓపెన్ చేసుకొని చూస్తే ఇంకా గుమగుమలాడే వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బిర్యానీ అన్నది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు అట్లా బిర్యానీ అవుతుంటే వెజిటేబుల్ బిర్యానీ అని కూడా అసలు అది ఎవరు చెప్పలేదండి. చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అన్నట్టు ఆ స్మెల్లు వస్తున్నాయి అన్నమాట. అసలు మూత తీస్తుంటే అసలు మామూలుగా లేదు. మీరు కూడా ఇలానే ఫీల్ అవుతారు ఈ విధంగా కనుక మీరు ట్రై చేస్తే. కొంచెం అంటే కొంచెం కూడా ఎక్కడ మాడలేదండి. మీకు కావాలనుకుంటే నేను కరెక్ట్గా సరిపోయేటట్టు రైస్ ఉడికించుకునేటప్పుడు మసాలాలు వేసిన వేసిన కదండి. ఒకవేళ మనకు తక్కువ అయితే మసాలాలు అనిపిస్తే అప్పుడు కొంచెం మన మసాలా పొడులు ఉంటాయి కదా, అవి కూడా రైస్లో వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎక్కడ అంటే ఎక్కడ కూడా కొంచెం కూడా మాడలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఏం లేదండి, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, అలాగే పన్నీర్ బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ, ఏ బిర్యానీ అయినా ప్రాసెస్ ఒకటేనండి. కొంచెం చిన్న చిన్న తేడాలే ఉంటాయి అంతే. చూసారా ఎక్కడ కూడా కొంచెం కూడా మాడలేదు, చాలా బాగా వచ్చింది అనమాట. అంటే మనం నాన్ వెజ్ తిన్నోళ్ళు అంటే మేము తింటాంలేండి, అంటే శ్రావణ మాసంలో కార్తీక మాసంలో తిననప్పుడు పిల్లలు అడిగినప్పుడు ఇలా వెజిటేబుల్ బిర్యానీ అనేది చేసి పెడితే చాలా బాగా తింటారు అనమాట. అలాగే నాన్ వెజ్ తిన్నోళ్ళు కూడా వెజిటేరియన్స్ ఇలా ట్రై చేసి అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. నేనైతే టేస్ట్ చూస్తున్నా అండి. అసలు ఇట్లా మూత తీయగానే ఆ స్మెల్ వచ్చేసరికి ఎప్పుడెప్పుడు తిందామన్న ఒక ఆరాటం ఉంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి అయితే చూడండి. Thank you అండి, ఎంతో ఓపికగా ఈ వీడియోని చూసినందుకు thank you, thank you so much.